హాయ్ అండి, hello, welcome back to our channel. నేను me sridevi. ఈరోజైతే ప్రాన్స్ ఎగ్ కర్రీ ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేయాలో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. మరి చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి.
ఇక్కడ నేను కోడిగుడ్లు పచ్చి రొయ్యలు అయితే ఎగిరి పెడుతున్నాను. దానికి కావాల్సిన ఆయిల్ అయితే వేసుకున్నాను కూరకు సరిపడగా. అండ్ ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేయడానికి పసుపు వేసేసానండి. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా ఇందులో వేసి వేగించేసుకోవాలి.
ఇక్కడ రొయ్యలు అయితే బాగా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో.
ఇప్పుడు రొయ్యలు వేగుతుండగానే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము ఒక స్పూన్కి. ఇదిగోండి, ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసేసుకున్నాను. ఇది కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడగా పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడైతే ఒక ఐదు పచ్చిమిర్చికి అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకుందాం ఇందులోనే. నేను మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఒక ఫోర్ అయితే తీసుకున్నాను. అవైతే కట్ చేసేసుకున్నాను, ఇలా సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో క్రిస్టల్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఎందుకంటే మనకి ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గడానికి నేనైతే ఇప్పుడు క్రిస్టల్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కూరకి రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను, క్రిస్టల్ సాల్ట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు కారం అయితే వేసుకుందాము. కూరకు సరిపడగా కారం అయితే యాడ్ చేసుకుందామండి. మీ స్పైసీనెస్ని బట్టి మీరు కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక టూ స్పూన్స్కి అయితే యాడ్ చేస్తున్నాను. టూ అంటే టూ కాదు, వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుందామండి ఇందులోనే. ఒక ఐదు నిమిషాలు మగ్గబెడదాం. ఇలా మగ్గిన తర్వాత కూరకు సరిపడగా వాటర్ అనేది ఇందులో యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కూర అనేది దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవడమే. తర్వాత ఫైనల్లీ మనం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేస్తాను, సరిపోతాయి. మనకు ఆల్రెడీ రొయ్యల్లోంచి కూడా వాటర్ వస్తుంది కదా, సో ఎక్కువ వాటర్ అయితే పట్టదు.
మనకి వాటర్ అంతా దగ్గరగా అయ్యి ఆయిల్ అనేది సెపరేట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవడమే, మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ అనేది దగ్గరగా అయిపోయింది కదా, కొంచెం మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, కూరకు సరిపడగా మసాలా కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాము. ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, ఇప్పుడు వాటర్ అనేది దగ్గరగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కూర అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగా కుదిరింది. ఇది బిగినర్స్ అండ్ బ్యాచిలర్స్కి వాళ్ళకి చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా చేసేయచ్చు. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు కూడా ఈజీ ప్రాసెస్లో ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఎలా వచ్చింది అన్నది.